పడుకోవటానికి వెళ్లే ముందుని దేవుని మొత్తం చూపొచ్చు అని లక్ష స్థానం చెప్పాను పోదే తింటున్నావా తిను మగ్గుడు ఎప్పుడు వద్దంటాడా అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూస్తే ఇలాంటి దొంగ పతివతల్ని చాలా మందిని చూశాను తెలివే బాగా తెలివే దొంగం ఉందా రాత్రి అన్నా తినలేదా లేదు రాత్రి అయినాదా తెస్తేనో

కింద పట్ట వల్ల దెబ్బలు బాత్తు ఉంటాయి ఉందని టాక్సీ పిలుస్తాను వద్దు బాబు వద్దు అర్జెంట్గా నాకు ఒక పని చేసి పెట్టండి చెప్పండి నా కాలికి దెబ్బ తగిలింది నేను ట్యాక్సీలో వెళ్ళినా అవతల నాలుగు పర్వంగులు నడవాలి చచ్చి మీ కడుక్కుని కొడతాను ఈ డబ్బు గుడతానికి ముందు చేరకపోతే అక్కడ పెండ్లాగిపోతుంది బాబు సారీ సార్ నేను అలాంటి హరాడుపడి మీదే ఉన్నాను చూడండి మిస్టర్ మీరు మీరేమి అనుకోనంటే ఈ డబ్బు మీరు అంతే బాబు అయినా చో అటరే ఇందులోనే ఉంది బాబు మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను మిస్టర్ వన్ సెకండ్ సో మాస్టారు ఆయన చేసిన పొరపాటే మీరు చేస్తున్నారు డబ్బరా పై పని పెట్టినట్ల వారు ఎలా తీసుకోమంటారు ఆ అని అడిగారు బాగుంది ఆ మీ దగ్గర హ్యాండ్ కచ్ చేస్తున్నారు ఇదిగో బాబు ఇదిగో ఇదిగో ఏది డబ్బులు ఇవ్వండి మీ దగ్గర మీ డబ్బు ఏమన్నా ఉందా జాగ్రత్తగా ఉంది ఇవ్వండి మాస్టారు రూల్స్ అసలు బాగుండేదు ఆ ఇలా చుట్టి ఇలాగా లోపగంట పెట్టి బాగా తోయాలండి ఇలా అనుకోండి మీ డబ్బు చాలా గా ఉంటుంది సరే ఇవ్వండి ఇంకా చూడండి లోపలి అది ఇప్పుడు మిమ్మల్ని అబ్బాయి కొట్టలేరు అది వెరీ గుడ్ ఇటు వెళ్ళండి ఎంత ఇంత కష్టపడితే పదిహేను వేల మనిషికి ఐదు వేలు తక్కలేదు కదరా దొంగడి కేకలు దొరికిన బంగారమే ఎంత వస్తే పెట్టుబడి లేని వ్యాపారం కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తాగినట్టు మొహం పెడతావారా అర్ధ రూపాయి కోసం ఆరది తన శైలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను రాజా నువ్వా వాళ్ళు తరుగుతుందో తెలుసా నీ నాన్నని